నిజంగా చెప్తానమ్మా, నువ్వు సరే కానీ బండి ఎందుకు కానీ ఇంకొక నాలుగు రోజులు అంది కదా, నాలుగు రోజులు అయిన తర్వాత మాట్లాడదాం. సరేనా?
అమ్మవారి మీద వచ్చేసి నేను ఏం తప్పు చేశానో చెప్పు నువ్వు ఫస్ట్.
తప్పు చేసావు నీకు తెలియాలి. నాలుగు రోజుల తర్వాత మాట్లాడదాం, ఓకేనా?
ఆహా, నువ్వు తప్పు, నువ్వు నన్ను ఏం చేసినా, ఎలా బెదిరించినా, ఎంత నేను తాగుతానని చెప్పవు కదా, నువ్వు తాగుతావు కదా, నేను తాగుతానని అయితే నీకు ముందే చెప్పాను.
బెదిరించాను
నీకు నచ్చకపోతే అప్పుడే వదిలేసి ఉండాలి. ఎవరైనా క్వశ్చన్ అక్కడ అదే అడుగుతారు. నీకు ముందే తెలిసినప్పుడు ఎందుకు నీకు నచ్చకపోతే వదిలేసుకోవాల్సిందమ్మా అని చెప్తారు.
ఏంటి
దాన్ని కంటిన్యూ చేసుకొని వచ్చావు, పెళ్లి కంటిన్యూ చేసావు, అయ్యింది.
ఎవరు నువ్వు నాకు అన్ని నువ్వు నాకు
నేనే తీసుకొని వస్తా, నేనే నీకు కలిసి మనం చేద్దాం, నేను ఉన్నాను కదా అని చెప్పి ఇప్పుడు ప్రతిరోజు నువ్వు చెప్తానంటే నేను తీసుకోను, నాకు అవసరం లేదు.
ఇదే
ఇప్పుడు నువ్వు చెప్తానన్నావు కదా, నా అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి నా నా వాళ్ళ దగ్గర అందరి ముందు చెప్తానన్నావు కదా, నువ్వు
నీ ఓన్ దగ్గర కంచి కాదు, నీకు ఒకటి చెప్పింది నీకు పూర్తి విను.
అపార్ట్మెంట్ లో పోనీ.
ఒక నిమిషం ఒక నిమిషం ఆగు.
నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడి ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఉన్న హ్యాబిట్స్ గురించి ఎట్లా మాట్లాడుతావు? అయ్యి ఉంటే వారానికి ఒకసారి నెలకు ఒకసారి తాగితే తప్పుడు వాళ్ళని ప్రూవ్ చేయడానికి నీకు ఎలా అవుతుంది? నా క్యారెక్టర్ గురించి నేను ఏమన్నా చేశానా? నేను ఎవరు
స్వీట్ ఘనకార్యం చేసినందుకు నీకు గొప్ప ప్రైజ్ నేను ఇస్తా, వైజాగ్ వచ్చాక ఇస్తా, ఓకేనా?
ఏంటి
ఏంటి ఏంటి నేను నీకు ప్రామిస్ చేశానా వస్తానని?
ఏంటి
ఆ? మా ఇంట్లో మొత్తం పెద్ద పెంట పెట్టావు కదా అయ్యా నువ్వు,
ఏం మాట్లాడుతున్నావు?
మా మామూలుగా పెట్టలేదు కదా నువ్వు.
నేను ఎవరికి చెప్పాను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నాకు ఎప్పుడు
ఏ ఛీ, ఆపు నువ్వు నీ డ్రామా పెట్టే ఫోను.
ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నారు, అయ్యాక చేయండి.
ఇంటికి వచ్చానా లేదా, ఏటైంది, ఏటన్నారు, దాని గురించి తప్ప ఇంక దేని గురించి లేదు.
సరే, ఒకసారి లైన్లో ఉండండి, మ్యూట్లో పెట్టుకొని మా డాడీతో మాట్లాడతాను.
ఓకే చిన్ని మ్యాక్సిమం
వినండి, మీరేం రియాక్ట్ అవ్వద్దు, ఏం మాట్లాడద్దు.
కన్వే చేయడానికి చూడమ్మా నువ్వు.
కన్వే చేయడానికి కాదు, నేనేం మాట్లాడి చూపిస్తాను.
సరే.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ హలో,
ఆ ఏమైంది చేసావు?
చేయలేదులే కానీ
ఏ ఏంటి మళ్ళీ
వచ్చారా వాళ్ళు?
నటగా మాట్లాడుతున్నావు? ఆడు శ్యాము వాళ్ళ అమ్మ నాన్న ఇంకొక అతన్ని సాయిలు అతన్ని తీసుకొచ్చారు. ఫస్ట్ నలుగురు వచ్చారు కావాలనుకుంటా. మరి ఈ లక్ష్మణ్ ఆవిడ ఉంది కదా, లక్ష్మణ్ ఆవిడ ఆవిడ వాళ్ళ ఆయన గారు.
ఆవిడ
ఛాన్స్ కావాలని అడిగారా? ఏం అడిగారు?
అదే ఆ ఆదాయం అయితే అదేనంట చెప్పేసాడు, ఒప్పుకున్నాడు.
ఉమ్. ఎంత ఏం ఆదాయం ఎంతంట ఎంతంట?
డబ్బులు అయితే ఏం ఆదాయం ఏముంది, కారు ఈఎంఐ కట్టి ఇక ఒక రెండు వేలు ఉంటాయి కారు ఈఎంఐ కట్టి.
ఉమ్,
ఆ డబ్బులు వడ్డీలు తెచ్చుకున్నాడంట, ఒక నాలుగు వేలు ఎంతో వస్తాయంట. కారు రెంట్కి ఇచ్చుకుంటాడంట, రెండు డబ్బులు వస్తాయి. అవి ఏమి వాటికి ఎంత ఎంత చెప్పలే. అతను అడిగాడంట, అతను అతను పెద్ద మనిషి, నువ్వు మమ్మల్ని రమ్మని అడుగుతున్నావు కదా, నువ్వేమేమని చెప్పే వాళ్ళకి ఏంటి, నువ్వు ప్రజెంట్ నువ్వేం చేస్తున్నావు, ఎలా పోషించావు భార్య అని అడుగుతారు, అమ్మాయిని ఎలా పోషించావు అని నువ్వేం చెప్పాలని అతను అడిగాడంట.
ఉమ్,
నేను అన్ని తప్పుడు మాటలు మాట్లాడాను, తప్పుడు వేసాను చెప్పాడంట అతని దగ్గర.
ఉమ్,
చెప్పి నాకు నేను ఒక్కడనే నేను వెళ్తే రానివ్వరు మమ్మల్ని, మీరు వస్తే నాకు ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటది, నేను అదే వెళ్తాను, తప్పు అయిపోయిందని ఒప్పుకుంటాను, కాలు పట్టుకుంటాను, మీరు రండి అని అడిగాడు పెద్ద మనిషి.
ఉమ్. ఎంత?
సార్ ఆయన నుంచి తెలుసు అంటే అతను ముసలోడు తెలుసు, పెద్దోడు అలానే తెలుసు.
ఉమ్, ఉమ్.
ఆ నాన్న గురించి ఒక్కడికే ఒకడి గురించే తెలుసు, ఆడికి కూడా వచ్చినోడికి కూడా. ఆడి పెళ్ళం గురించి తెలీదు, కొడుకు గురించి తెలీదు. వీళ్ళ వాళ్ళు ఎవరు రానంటున్నారని ఆయన తీసుకొచ్చి అడిగినట్టున్నాడు, వాడు వచ్చాడు. అది ఏం మరి అడిగితే అన్ని వస్తాయి కదా, ఏం చెప్పాలని అడిగితే వాడు చెప్పాడంట, అతను చెప్పిన మాటలు ఇవి.
సరే, ఆ, చెప్పారు. ఆ, చెప్పిన తర్వాత
ఏంటమ్మా మరి ఏంటి అని అంటే,
అడుగుతున్నారా వాళ్ళు?
ఒకసారి చూద్దామండి, కూర్చుని మాట్లాడుకుంటే బాగుంటది, అమ్మాయి వస్తే బాగుంటది, అటు ఆశ ఉంది, మరి జరిగింది తప్పే, ఎవరో పెళ్ళైన పది పదిహేను రోజులకే ఎలాంటి మాట ఎలాంటి అసలు లేకపోతే ఏ ఆడపిల్ల కావాలనుకోదు, ఏ తల్లిదండ్రులు కూడా ఇష్టపడరు, రకరకాలుగా ఉన్నాయి రోజులు, భయంగా లే భయంగానే ఉన్నాయి కదా, నాకు ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకున్నారు, ఏ ప్రతి తల్లిదండ్రులు బోల్డ్ కళలో బోల్డ్ ఆశలతోటి పెళ్లిళ్ళు చేస్తాం, పిల్లలు తెచ్చి పెడితే మనం బతుకుదామని చేయం కదండి, నాకు సేమ్ ఇలాగా ముగ్గురు పిల్లలు, నాకైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఈయన తెలుసు, ఈ పిల్లల గురించి భార్య గురించి కుటుంబం గురించి అయితే తెలీదు, ఈయన అడిగాడు ఇలా ఇలా ఉంది సమస్య అని, ఈ అబ్బాయి ఏంటని అడిగితే ఇది ఇదని చెప్పాడు, తప్పే చేశాను నేను అనుకోని మాట్లాడినాను, చేయకుండా అని చేశాను, కారు వెళ్దాం నేను కాలు పట్టుకుంటామని అడిగాడంట.
ఉమ్,
అంటే వచ్చాడంట అతను కూడా. కానీ ఇతను చేసిన ఇతను మాట్లాడినవన్నీ నేను మాట్లాడాను, ఇలా ఇలా ఇన్ని మాటలు మాట్లాడి ఇలా ఇలా చేసి మీరేమన్నా ఇవ్వగలరా గ్యారంటీ అని అడిగాను నేను.
ఉమ్,
అమ్మాయిని ఇంకా కొట్టడం లేకపోతే తిట్టడం లేకపోతే ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడడం అని మీరేమైనా ఇవ్వగలరా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే గ్యారంటీ అంటే ఎవరో ఇవ్వనన్నారు.
ఉమ్, ఉమ్.
మాకు తెలియదండి ఈ కోణాలన్నీ, అసలు ఆ అమ్మాయి ఏంటి, ఈ అబ్బాయి ఏంటి, అసలు ఎలా కుదిరిందా, ఎలా దొరికిందా అని అనుకున్నాం మేము ఈ రోజు కూడా. ఊళ్ళో ఇన్ని ప్రాణాలు ఉన్నాయా? నేను అన్నాను, ఈ తండ్రికి కొడుకు ఎక్కడ జాబ్ చేస్తున్నాడో తెలియదు అంటుంది, ఏ వ్యాపారం చేస్తున్నాడో తెలియదంట, తెలియకుండా పెళ్ళి ఎలా చేసావు, పదహారు రోజులు మా అమ్మాయికి అలాగ అప్పగింతలు అప్పగించావు, నీకు ఇంట్లో ఒక పాల ప్యాకెట్ తేడో, బియ్యం తేడో, సరుకులు తేడో, ఒక ముప్పై ఐదేళ్ళ నుంచి నువ్వు మార్చలేనోడు పదహారు రోజులకే పెళ్ళయి కోళ్ళు అలా మార్చేద్దాం అనుకున్న అప్పగింతలు అప్పగించి కొడుకుని హైదరాబాద్ పంపించేద్దామని పెళ్లి చేసావా నువ్వు? పెళ్లి ముందు ఏం మాట్లాడుకున్నావు? నాకు హైదరాబాద్ లో అబ్బాయి కావాలని అనుకున్నాం మేము, ఇక్కడ అబ్బాయి అక్కడ అమ్మాయి అయితే కుదరదని చెప్పాము మేము, మాకు కుదరదు అని చెప్పాం. పాతిక వేలు జీతం అయితే నా కూతురు అసిస్టెంట్ గా పాతిక వేలు ఇస్తుంది, ముప్పై వేల రూపాయలు ఇంటి రెంట్ కడుతుంది, దానికి మెయింటెనెన్స్ అయ్యి అన్ని దానికి ఒక యాభై అరవై వేల రూపాయలు నెల వచ్చేటప్పటికి పైన డెబ్బై వేల రూపాయల దాకా అయిపోతాయి. అది ఉన్నంతలో ఉందాక బతుకుతుంది, నీకు పాతిక వేలతోటి ఏమి అవుతుంది, నీకు బిజినెస్ అంటే ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు ఏంటి అన్నీ అడిగేవండి. ఈ అని చెప్పారు. ఇంతేనా ఇంకేమన్నా అబద్ధాలు మాట్లాడుతున్నాను ఏంటంటే మీరు అడిగిన నిజమేనమ్మా అన్నాడు. ఫస్ట్ ఇది మాట్లాడుకున్నాం, ఇలాగ మాట్లాడుతుంది కదా ముందుకెళ్ళాము.
మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ ఏం చెప్పారు వాళ్ళకి?
మా ఒపీనియన్ అయితే మా అమ్మాయికి మాకు కూడా వద్దని చెప్పాం. మీరు ఎవరైనా గ్యారంటీ ఇస్తారంటే మా వల్ల కాదన్నారు వాళ్ళు. ఎవరు మాట్లాడలేదు. ఇలాంటి మాటలు వచ్చాక ఏ ఆడపిల్ల కాపురం చేయలేదు, ఏ తల్లిదండ్రులు నమ్మి పంపించలేరని చెప్తాడు. ఏ రకంగా భరోసా? సరే సంపాదన లేదు, లేకపోయినా గుణం గుణం మంచిదే. సంపాదన ఈ రోజు కూడా లేదు, అది ఏమి లేదు. అది వచ్చింది జీతం అంటే అది ఎంతో చేస్తానని చెప్పాడు. అందులో ఆ వచ్చింది కూడా కారు అమ్మాయికి వస్తుంది అంతే, ఇంకా అక్కడి నుంచి ఏమీ లేదు, బేకారంలో ఉన్నది అది.
కాదు,
చెప్పు
అందరూ వచ్చి మాట్లాడారు కదా, మరి ఒక ఛాన్స్ ఒక్కరే ఒకసారి చూద్దామా? నేను లాస్ట్ టైం అడిగా, ఇప్పుడు అడుగుతున్నా. మీ మనసు మారితే కనుక చెప్.
ఎందుకు ఎందుకు చిన్ని ఇలా మాట్లాడుతున్నావు చిన్ని? నీకు ఎలా అనిపిస్తుంది చిన్ని? నీకు ఎలాగా వెళ్ళాలనిపిస్తుందా? ఆడిదో డ్రామా అమ్మా, కొత్త డ్రామా. ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడుకుని ఆడి ఇన్ని మాట్లాడి మనం ఇన్ని మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇవన్నీ బయటకు వేసేస్తాడు పొద్దున్న. ఈ పట్టు సైలెంట్ గా కోసి వెళ్ళిపోతాడు, ఎవరినేం చేయలేము. ఆడు మూర్ఖుడు. ఆడి దగ్గర అన్ని సైకో లక్షణాలన్నీ చేతులు పెట్టుకుని అన్ని అమాయకంగా ఉన్నాడు.
పెళ్ళమ్మా ఇది, నేను
పెళ్ళే అమ్మా.
తెంపుకోవడం ఈజీ, మళ్ళీ కావాలంటే కష్టం. నేను సమాజంలో కూడా నేను గౌరవంగా ఉందాం అనుకుంటున్నా. నాకేం అర్థం కావట్లేదు, నాకు ఆలోచించే శక్తి కూడా నాకు రావట్లేదు.
మేము ఉన్నాం కదా ఇప్పుడు అమ్మా, మేము చచ్చిపోలేదు కదా, మేము చచ్చిపోలేదు కదమ్మా.
కాదు, ఆలోచించండి.
అమ్మా అమ్మా మేము ఒక్కసారి కాదమ్మా, వంద సార్లు ఆలోచిస్తామమ్మా. ఇది పెళ్ళని తెలుసమ్మా. నేను ఎంత బళ్ళు మన పునాదా ఏడ్చానో అది దేవుడికి తెలియాలమ్మా. నేను కాలు కడిగి కన్యాదానం చేసి
జీవితాంతం ఇలా ఉండిపోవాలంతే తప్పితే నేను ఇంకా ఏం చేయలేను.
రెండు నెలలు కూడా అవ్వకుండా కాలు కడిగి కన్యాదానం చేసి చేతితోటి నోటితోటి ఇలాంటి మాటలు మాట్లాడవలసి వస్తుంది. మా కర్మలో బాగుంటుంది. కానీ గళ్ళు మన ఇప్పుడు దాకా గుండె తగిలేలాగా ఏడ్చానమ్మా నేను ఆ దగ్గర. ఏంటమ్మా ఈ కర్మ అన్నాడు.
అంటున్నాను నేను అంత ఓకే ఓకే
అమ్మా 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 ఆడు మంచోడు కాదమ్మా, ఆడు సాధిస్తమ్మా, ఆడు చంపేస్తాడమ్మా, నీకు దండమే అమ్మా కావాలి, నీకు దండం పెడతానే. ఆడొక మోనాన్ని సాధిస్తూ పక్కకులు అపార్ట్మెంట్లు అందరూ వచ్చారు. ఆ అనుమానం డబ్బున్నవాడు ఎప్పుడు కూడా జీవితంలో మారినాడు లేడు, మారినట్టు నటిస్తాడు, వాడికి ఏ దారి లేదు ఇప్పుడు.
పోనీలే, అన్నాడు తప్పులు చేశాడు కాదనట్లేదు నేను.
ఇదంతా డ్రామా
కానీ నా కాపురం నా లైఫ్ కదా.
అమ్మా, నీ ప్రాబ్లం వస్తుంది.
సమాజంలో జీవితాంతం నేను ఎలా బతకాలి?
దేవుడు
నేను నేను లేకుండా
బతుకుతావు. మేమున్నాం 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 నీకు ఇంటికని.
లేకుండా పొగుడు లేకుండా లేకుండా జీవితాంతం ఇలాగే ఉండిపోమంటావా?
అయ్యో ఎంత మంచి ఎంత మంచి చేస్తాం మేము.
అసలు
దరిద్రుడు, అది క్యారెక్టర్ కాదు, ఏమీ లేవు నిల్లు.
సరే, నేను మళ్ళీ మాట్లాడుతూ కొంచెం బ్యాక్ మాట్లాడతా.
అలాంటి దరిద్రులు హ్యాపీగా నీకు మంచి మంచి జీవితం ఉంది, మంచుడు దొరుకుతాడు, మార్గం నాలో నమ్మకం ఉంటే.
అమ్మా క్లియర్ గా చెప్తా నీకు, మళ్ళీ చెప్తున్నా, నా జీవితంలో నువ్వు డాడీ అన్నట్టు నువ్వు అన్నట్టు రెండు మూడు సంవత్సరాల తర్వాత అయినా అని అంటున్నారు, మొన్న కూడా అన్నారు కదా. నా జీవితంలో ఇంకో పెళ్ళి అనేది లేదు, ఉండదు. ఇలా నేను డాడీకి మొన్న క్లియర్ గా చెప్తా.
అందుకని మీ పిల్లల కోసం వెళ్ళి ఐదారు నెలలు వెళ్ళి పడుకు తెచ్చుకుని వచ్చేస్తామమ్మా. ఇంట్లో
విను విను
సాయంకాలం.
ఒకసారి. మొన్న నేను డాడీతో అది చెప్పాను, జీవితాంతం నేను ఇలాగే ఉండిపోతా.
The person you are speaking with has
Put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ
ఆ పార్థు బ్రదర్ చెప్పాడు కదా బ్రదర్, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళిద్దరు కలిసే ఉంటారు, వాళ్ళిద్దరు నువ్వు కానీ ఎవరు వేరు చేయలేము అనేసి అన్నారు కదా అన్నా. మీరు ఇందాక అన్నారు కదన్నా.
ఏమైనా పడుతుంది చెప్పు. చెప్పు.
హలో
హలో శ్యామ్,
అన్నా, ఇందాక ఒక మా ఇందాక ఒక మాట అన్నారు, శ్యాము వాళ్ళిద్దరిని వేరు చేయలేము, వాళ్ళిద్దరు జీవితాంతం కలిసే ఉంటారు, ఓకే పెద్దోడుగా నేను మధ్యవర్తిగా ఉన్నాను, అంతకు మించి ఇంకేం చెప్పలేము, కానీ అది అదే అన్నారు, అవునా కాదన్నా?
ఏమన్నా నేను నేనేం చెప్పి నువ్వు ఎంత చేసుకున్నావు?
ఇదేటన్నా?
ఇందాక ఏం చెప్పాను నేను?
అదే వాళ్ళిద్దరు కలిసి ఉంటారు అన్నారు.
నీకు తెలిసంటే ఏ రకంగా అన్నాను?
ఆ రకంగా.
నువ్వు అనుకున్నది వేరు శ్యామ్.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మ్యారేజ్ అయ్యింది. ఆ అమ్మాయి ఫిలిం మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు. ఆ అమ్మాయి మా టీవీ సీరియల్లోని ఈటీవీలో ఆటలో యాక్ట్ చేస్తుందని చెప్పారు. వాళ్ళ మదర్ ఏమో మంచి తనతో పాటు హైదరాబాద్లో ఉంటుందని చెప్పి మమ్మల్ని ఫ్యామిలీ ద్వారా మేము పెళ్లి చేసుకున్నాం వైజాగ్లోని. ఆ అమ్మాయి సెప్టెంబర్ సెవెంత్న అక్టోబర్ సెవెంత్న మేము హైదరాబాద్ తీసుకుని వెళ్ళింది. ఆ అమ్మాయి అక్కడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ చూశాను నేను. దానివల్ల మా ఇద్దరు గొడవ అయ్యింది. గొడవ అయిన టైంలో నెక్స్ట్ రోజు మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం లంచ్కి. లంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేమ్ అమ్మ తను డ్రింక్ చేస్తుంది చూశాను. తన వల్ల ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అయ్యింది. ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే రమ కర్ణం రమేష్ బాబు అనే అబ్బాయితోటి తను ఇంట్లో ఉండడం నేను చూశాను. చూసిన తర్వాత వాళ్ళ మదర్ వాళ్ళు మమ్మల్ని బయటకు పంపించారు. మీరు వైజాగ్ వచ్చండి, వైజాగ్ వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడతానని చెప్పారు. మాకు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్న ఈ ఇష్యూ గురించి అవుతుంటే కర్ణం రమేష్ బాబు అన్న అతను నాకు ఫోన్ చేసి, మీ వైఫ్ని మీరు వదిలేయాలి, డైవర్స్ ఇస్తారా ఎవరా, లేదంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని ఒక గొడవ అవ్వడం జరిగింది. మేము ఆ స్క్రీన్ రికార్డింగ్ చేసి అమ్మాయి వాళ్ళ ఫాదర్ అడ్డాల జగదీష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం. అతను ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు. మేము అడగడానికని వెళ్తే పెందుర్తి పిఎస్లో మా మీద మేము ఏదో మోసం చేసామని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టారు. పోలీసు వారు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఆ రోజు పిలుస్తానన్నారు, ఇంకా ఎటువంటి పట్టించుకోలేదు. నెక్స్ట్ రోజు మేము గొడవ అవుతున్న టైంలో మాకు సుభాష్ అనే అడ్వకేట్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి మమ్మల్ని ఇలాగే పిలిచారు, మీకు ఇలాగ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరి తోట దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రమ్మని చెప్పి నన్ను ఒక్కరిని పిలిపించి నా మీద ఇంజూర్ ఇంజూర్ అవ్వడం జరిగింది. డైవర్స్ కోసం ఇష్యూ అడిగినప్పుడు, మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకోలేనప్పుడు. తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ వాళ్ళకి రిచ్ కంఫర్ట్లో పిలిచారు. అమ్మాయి అమ్మాయి పిలిచి వాళ్ళ పేరెంట్స్ అందరు పిలిస్తే మేము మా పెద్ద మనుషులు అందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది. మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకుంటారు, లేదా గొడవలు పెడతాం, ఇబ్బంది పెడతాం అని చెప్పి మమ్మల్ని చాలా రకాలుగా, నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా భయపించారు.
తర్వాత ఒప్పుకోలే. మేము సెప్ట ఫిబ్రవరి ఫోర్టీన్త్న నేను హైదరాబాద్ వెళ్ళాను. తనకి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి. ఒకసారి ఏం జరిగిందో మాట్లాడుతాం, షార్ట్ అవుట్ చేసుకుందని వెళ్తే అమ్మాయి అక్కడ ఇంట్లో లేదు, ఇల్లు ఖాళీ చేసిందని తెలిస్తే మేము వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్లు ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ సిక్స్త్న నేను వచ్చాను వైజాగ్, సెవెంత్న వచ్చాను. వస్తే మాట ఇంకా మా ఎటువంటి అమ్మాయిని కలవలేదు, మాట్లాడలేదు, ఎటువంటిది ఏం జరగకుండా మీ అమ్మాయిని వరకట్నం వేధింపులు చేసామని ఏటేటో చెప్పామని అన్నీ చెప్తాం. ఇప్పటికొచ్చి మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణంతో మా సొంత ఖర్చులతో మేమే కట్నాలు కానుకలు తీసుకోవడం మ్యారేజ్ చేసాం. మా ఫాదర్ మా మదర్కి ఇంత ఏజ్ అయినా వీళ్ళు మటుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా చేస్తుంది. ఆ కర్ణం రమేష్ బాబు అన్న అతను రియల్ ఎస్టేట్, ఆ అబ్బాయితో మటుకు ఈ అమ్మాయి ఉంటుంది. అది ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు మినిమం మాకు సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు. ఇష్యూని ఇంత పెద్ద చేయకుండా సాఫ్ట్గా చేసుకుందనేసి వాళ్ళ మమ్మల్ని ఇంత రాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హైదరాబాద్లకి వాటికి రమ్మని చెప్తున్నారు.